దేవుని స్తోత్రం, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని నామమున ఆత్మీయత సహవాసంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకపు వందనములు. అందరూ బాగున్నారా? దేవుని దయ, దేవుని కృప ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. మరి విశ్రాంతి దినపు ఆరాధనలో మరి ప్రార్థన చేసుకుందాం. మరి రోగుల కొరకు, అనారోగ్యంగా ఉన్నవారి కొరకు, హాస్పిటల్లో ఉన్నవారి కొరకు మరి ప్రత్యేకమైన ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన. మహాపరిశుద్ధుడును అతి మిక్కిలి ప్రేమమయుడైన యేసునికి స్తోత్రాలు నా ప్రభువా. నాయన, నువ్వు గొప్ప దేవుడువు, ఘనమైన దేవుడు నా ప్రభా. ఆశ్చర్యకార్యములు చేయవాడు తండ్రి నా ప్రభా. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అన్నావు నా ప్రభా. సహాయం చేయండి తండ్రి నా ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి కుమార్తెను ముట్టండి, ప్రతి కుమారుని ముట్టండి. నీ గాయపడిన హస్తంతో తాకండి నా ప్రభా. స్వస్థపరచండి తండ్రి, స్వస్థపరచండి నా ప్రభా. సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయండి తండ్రి. హాస్పిటల్లో ఎంతోమంది రోగులు ఉన్నారు నా ప్రభా. ఎంతోమంది స్వస్థత లేకుండా నా ప్రభా. నాయన, ఎంతోమంది స్వస్థత లేకుండా పడి ఉన్నారు. అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. వారి కొరకైనా ప్రభా ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆలకించిన ప్రభా నాయన, ఈ స్వరము వినుచున్న ప్రతి కుమార్తెను స్వస్థపరచండి, ప్రతి కుమారుని స్వస్థపరచండి తండ్రి నా ప్రభా. అనారోగ్యంతో ఉన్న ప్రతి ఒక్కరిని నీ హస్తాలతో తాకిన ప్రభా స్వస్థపరిచి తండ్రి నాయన, పరిపూర్ణమైన ఆరోగ్యము దయచేసిన ప్రభా. మరి నీ సాక్షులుగా వారందరూ నిలబెట్టుకోమని, వారి ఆత్మలన్నీ కూడా నీ రాజ్యం కొరకు సిద్ధపరచమని నాయన. మరి నా ప్రభ, ఈ విశ్రాంతి ఆరాధనలో నా ప్రార్థనకు ప్రతిఫలం దయచేసి నేను మహిమ ఘనత ప్రభావాలని మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి మరీ వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ స్వస్థపరిచి సంపూర్ణమైన ఆరోగ్యము దయచేయునుగాక. ఆమేన్.